స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ తెలుగు సీజన్లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదు. ఇక ఈ వారం రోజులు ఒక లెక్క, వీకెండ్ రోజు ఒక లెక్కగా ఉంటుంది. ఇక అక్కినేని నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తన కామెంట్స్ అయితే చెప్తారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉంటారనే చెప్పాలి. అయితే మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. వచ్చి రాగానే గట్టిగా ఇచ్చుకున్నారు నిఖిల్కి. అయితే నిఖిల్, ఇద్దరి మధ్య నువ్వు నలిగిపోతున్నావని నాకు అర్థమవుతుంది, అందుకే ఇద్దరితో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. ఎవరో ఒకరిని ప్రేమించాలి, ఎవరు ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అన్నట్టు నీ పరిస్థితి మారిపోయింది నిఖిల్. అసలు ఇక్కడ బయట కావ్య ఉంది, కానీ ఇక్కడ ఈ బిగ్ బాస్ హౌస్లో ఇలాంటివన్నీ నువ్వు పెట్టుకున్నా నుంచి వెళ్ళాక కావ్యకి సమాధానం చెప్పలేకపోతున్నావు. ఇప్పుడు అయితే యశ్వినికి అసలు సమాధానం చెప్పలేకపోతూ ఉన్నావు. ఒక పక్క సోనియా వచ్చి తను కూడా నిన్ను ఆడుకుంటూ ఉంది. కానీ బిగ్ బాస్ హౌస్లో ఇలాంటివన్నీ జరగడం మొదటిసారిగా చూస్తూ ఉన్నాను. కానీ నిఖిల్, బిగ్ బాస్ హౌస్ నుండి నువ్వు చాలా కోల్పోతున్నావు అని నాకు అర్థమవుతుంది అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చేసారు.